మెదక్ జిల్లాలో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల పంటలు దెబ్బతినడంతో రైతులకు నష్టపరిహారం ఇవ్వాలన్న డిమాండ్తో టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే PadmaDevenderReddy ఆధ్వర్యంలో నాయకులు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ను కలిశారు. సందర్భంగా వాళ్ళు రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను వివరించి రైతులకు తక్షణ సహాయం అందించాలని వినతి పత్రం సమర్పించారు. ప్రకృతి వైపరీత్యాల వలన రైతులు కష్టాల్లో ఉన్నారని, ప్రభుత్వం వెంటనే ముందుకు వచ్చి నష్టపరిహారం మంజూరు చేయాలని వారు కోరారు. దీనికి కలెక్టర్ స్పందిస్తూ ఈ సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి అవసరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
ఎకరాల పంట నష్టపోయిందని చెప్పేసి అధికారులు చెప్తున్నప్పటికీ కూడా అక్కడ అందులో కూడా 5,000 ఎకరాలు ప్యాడి వరి ఉంది కాబట్టి ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. రెండోది, ఇప్పుడు రాయనపల్లి కెనాల్ ఏదైతే దోణి కొట్టుకపోయిందో దాన్ని మరమ్మతులు చేయాలంటే ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు. కానీ ఆ 2,000 ఎకరాల పంటను రేపు పంటకు నీళ్ళు ఇవ్వాలంటే మాత్రం ఒక 4 10 HP మోటార్లను పెట్టి ఒక ట్రాన్స్ఫార్మర్ సపరేట్ వేసి డిస్ట్రిబ్యూషన్ కెనాల్ కనుక పైపుల ఆ పంపుల ద్వారా నీళ్ళకి ఇచ్చినట్టయితే 2,000 ఎకరాలకు పంట నీళ్ళకు ఇచ్చి ప్రజలను కాపాడుకోగలుగుతాం, రైతులను కాపాడుకోగలుగుతాం. కాబట్టి తాత్కాలిక మరమ్మతుల రూపంలో వెంటనే 4 10 HP మోటార్లను ఒక ట్రాన్స్ఫార్మర్ను అరేంజ్ చేసి ఆ కాలువ ద్వారా డిస్ట్రిబ్యూషన్ కెనాల్కు నీళ్ళు ఎక్కియాలని కూడా నేను కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అది కూడా వెంటనే చేయాలి. చేయకపోతే 2,000 ఎకరాలకు పంటకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి సెకండ్ క్రాప్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాటిని వెంటనే చర్యలు చేపట్టాలని కూడా డిమాండ్ జరిగింది. 1000 ఎకర్స్ 6,000 ఎకరాలకు నష్టం జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఆ 6,000 ఎకరాలకు మరి నష్టపరిహారం ఏంది? వాళ్ళకి ఎంతవరకు ఇసుక మేట్లు పెట్టినాయి, ఎంతవరకు ఇసుక మేట్లను తీయగలిగినాం, ఎంతవరకు పంట నష్టం జరిగింది, నష్టం జరిగిన దానికి ఏం చేయబోతున్నాం ఇప్పటి వరకు మరి ప్రభుత్వం దగ్గర క్లారిటీ లేదు. ప్రతి ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. వెంటనే 2-3 రోజులలో కూడా ఈ మరమ్మతులన్నీ కూడా చేపట్టాలి. చేపట్టని పక్షంలో మళ్ళీ కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం.